Welcome to SA9 News.
పెద్దపీట వేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని మరొకసారి తెలియజేస్తుంది.
ఇంకోటి ఏంటంటే గత 10 సంవత్సరాల కాలంలో ఎస్ఆర్ఎస్పి కాలువలు పూడి, ఇప్పుడు మీరు ఫోటోలు తీసుకోండి, మీరు ఫోటోలు తీసుకున్నా అంతే ఉండాలి. ఎస్ఆర్ఎస్పి కాలువలు ఎక్కడికక్కడ పూడిపోయినాయి, అది కొంచెం రేజ్ కావాలి.
ఇప్పుడు 10 ఇయర్స్లో ఎప్పుడైనా వాళ్ళు గత 10 సంవత్సరాలలో ఈ కాలువల పైన శ్రద్ధ కనుక పెట్టుంటే ఇప్పుడు ఈ పరిస్థితి రాకపోయేది. రైతులు ఎటువంటి ఇబ్బందికి గురి కాకుండా ఉండేటోళ్ళు. ఎక్కడ చూసినా పూడికలే ఉన్నాయి. మేము ఇక్కడనే ఇంత వడ్డకొత్తపల్లిలో అని కాదు, వేరే మండలాలలో కూడా, దేవరుప్పల ఇంకా వేరే మండలాలలో కూడా పూడికలు మా సొంత డబ్బులతోటి చాలా మటుకు తీపిచ్చినాము. కానీ ఇదే కనుక ఎన్నో ఏళ్ళ కింద చేస్తుంటే బాగుండేది, రైతులకు అసలు ఇబ్బందే ఉండకపోయేది. ఇంకా అన్నిటికన్నా విడ్డూరం ఏంటంటే మొగుడిని కొట్టి నోరప్ప చెప్పినట్టుగా ఆ పూడికలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అప్పుడు తీపియలేదు, మనం తీపిస్తున్నాం. తీపిస్తుంటే అదేదో కొత్తగా ఏందో చేయాలన్నట్టుగా మాట్లాడుతుంటే మరి అసలు వాళ్ళకి మతి లేదా మనకు మతి లేదా మనకే అర్థం కాదు. అప్పుడు కనుక చేస్తుంటే ఈ ప్రాబ్లమే ఉండకపోయేది కదా. ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం కోసమే ఇప్పుడు మనం మన సొంత దాంతో పూడికలు తీపిస్తున్నాం.
ఇక్కడ ఏది చేయాల్సి వచ్చినా కానీ తప్పకుండా చేపిస్తాము.
వేరే వాటిపైన ఉన్న శ్రద్ధ రైతుల పైన ఉండుంటే గతంలో చాలా బాగుంది.
రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రైతులను 100% కాపాడుకునే బాధ్యత మాది, ఖచ్చితంగా కాపాడుకుంటాం.
ప్రభుత్వం కూడా మీరు చూస్తున్నారు, రైతులు రాజ్యాలన్న లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకెళ్తుంది.